ఎన్నికల ముందు చంద్రబాబు, కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చమని అడిగితే తోలు తీస్తాం, నాలుకలను కోస్తామని బెదిరింపులు చేస్తున్నారని వారి బెదిరింపులకు ఎవరు భయపడరు అని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ శాసనమండలి ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ విస్తృత స్థాయి పార్టీ కార్యకర్త సమావేశం గొల్లప్రోలు సత్యకృష్ణ కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సమావేశానికి నియోజకవర్గ ఇన్ఛార్జి వంగా గీతా విశ్వనాథ్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా బొత్స హాజరయ్యారు. ముందుగా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి బొత్స సత్యనారాయణ, వంగ గీత పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. సమావేశంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా, రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు జక్కంపూడి రాజా, మాజీ మంత్రి తోట నరసింహం, ప్రత్తిపాడు నియోజకవర్గ కోఆర్డినేటర్ ముద్రగడగిరి, కాకినాడ జిల్లా పరిశీలకుడు దాట్ల సూర్యనారాయణరాజు తదితరులు పాల్గొన్నారు.
స్థానికంగా రైతులకి పంట పండినా గిట్టుబాటు ధర లేక, కొనుగోలు లేక రైతులు విలువెల్లాడుతూ కళ్ళాల్లో ధాన్యం పెట్టుకుని పైన మబ్బులు పెట్టుకుని చాలా బాధపడుతూ ఎదురు చూసినప్పుడు మా జడ్పీటీసీలు, మా ఎంపీపీలు, స్థానికంగా ఉన్న పార్టీ నాయకులు అందరూ వెళ్ళి వారికి ఓదార్చి వెంటనే కలెక్టరేట్ దగ్గర అందరి దగ్గర అధికారులు నిలదీసి వెంటనే కేంద్రాలు పెట్టే విధంగా పోరాటం చేయడం జరిగింది. ఈ విధంగా స్థానిక సమస్యలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మేమందరం కూడా కలిసికట్టుగా ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చి అవన్నీ కూడా ప్రజలకి మేము వెన్నంటి ఉన్నామని చెప్పడం జరుగుతుంది.
ఈరోజు ఉదయాన్నే పేపర్ చూస్తాను, ఒక పేపర్, ఓ దినపత్రిక చదివితే రాష్ట్రంలో గంజాయి రహిత రాష్ట్రం కింద తయారైపోయిందట రాష్ట్రం. అంటే నిన్న వచ్చి ఉంటుంది వాళ్ళ ఆలోచన, ఈరోజు పేపర్లో రాస్తారు రాష్ట్రం అంతా గంజాయి రహిత రాష్ట్రం కింద తయారైపోయిందట. గత ఎన్నికల ముందు మనం ఆలకించాం, నాణ్యమైన మద్యం అందజేస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆయన చెప్పినట్టు మాట నిలబెట్టుకున్నారు, మిగతా నిలబెట్టుకున్నారో లేదో తెలియదు కానీ నాణ్యమైన మద్యం ప్రతి ఇంటికి, ప్రతి వీధికి 2 బెల్ట్ షాపుల రూపంలో ఖచ్చితంగా అందజేస్తున్నారు. అదేవిధంగా ఆయన చెప్పని ఇంకో మాట కూడా ఆయన అమలు చేస్తున్నారు. అదేంటంటే నాణ్యమైన గంజాయి. ఈ రాష్ట్ర పిల్లల భవిష్యత్తు తీస్తే గంజాయి నాణ్యమైంది. వాళ్ళ నాయకులు ఎకరానికి ఇంత కమిషన్ తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి వ్యాపారంలో ఆరితేరిపోయి ఉన్నారు వారి నాయకులందరూ కూడా. నాణ్యమైన గంజాయి.
ఏదో సినిమాలో 4 స్టెప్పులేస్తే బయటకు వచ్చి మైకు పట్టుకుని ఊగుతూ 4 మాటలు మాట్లాడితే అతన్ని హీరోయిజం కింద చూడడం అంటే నిజంగా మన దౌర్భాగ్యం కింద భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఒక్కటే చెప్తా ఉన్నా, ఈ పిఠాపురం గడ్డ మీద నుంచి ఏదైతే ఎన్నికల్లో అదే పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంతంలో ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తూ ఆయన మాట్లాడినటువంటి మాటల్ని గుర్తు చేసుకుంటే ఆయన ఏం చెప్పారు?
ప్రతి ఇంటికి వస్తాం, ప్రతి వ్యక్తితోని సెల్ఫీ దిగుతాను, ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి పరుస్తాను, ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని ప్రపంచ దేశాల యొక్క మ్యాప్లోనే ఒక గొప్ప ప్రాంతం కింద తీర్చిదిద్దుతాను అనేటువంటి మాటను చెప్పారు. ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఏడాది కాలం గడిచింది కదా, ఈ ఏడాది కాలంలో పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గానికి ఎన్నిసార్లు వచ్చారు అనేటువంటిది గుర్తు చేసుకోమని చెప్పి మిమ్మల్ని.